ఇక నెక్స్ట్ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అండి. ఈ మధ్య ఏమైందంటే తెలుగుదేశం పార్టీ నేత నారా లోకేష్కి 2 సార్లు యాపిల్ కంపెనీ వాళ్ళు అలర్ట్లు పంపించారు, మీ ఫోన్ ట్యాప్ అవుతోందని. యాపిల్ ఫోన్లో, ఐఫోన్లో ఆ వసతి ఉంటుందండి. ఐఫోను సెక్యూరిటీ పరంగా చాలా పటిష్టంగా ఉంటుంది, అందుకనే ఎక్కువ మంది ఐఫోన్ వాడేది. ఐఫోన్లో కనుక ఎవరైనా స్పైవేర్ వేసి ఏదన్నా ట్యాపింగ్ చేయడానికి ప్రయత్నిస్తే వెంటనే కనుక్కుంటుంది ఐఫోను. అంటే యాపిల్ సంస్థ అమెరికాలో వాళ్ళకి సమాచారం వస్తుంది, ఎవరో ట్రై చేస్తున్నారు ఈ ఫోన్ మీద అని. వెంటనే ఆ ఫోన్కి వాళ్ళు సమాచారం పంపిస్తారు, అలర్ట్ పంపిస్తారు, మీ ఫోన్ని ఎవరో ట్యాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు అని. అట్లా 2 సార్లు వచ్చిందట ఒక నెలలో నారా లోకేష్కి. దీని మీద వీళ్ళు మాట్లాడి వర్లరామయ్య గారు నేను లేఖ కూడా రాశారు. ఎవరికి? ఈసీకి రాసినట్టున్నారు. ఈసీకి రాశారు, సీఈఓ కూడా రాశారు, రాష్ట్ర ఎన్నికల అధికారికి కూడా. తెదేపా నేతల ఫిర్యాదులు ఏమని అంటారు వీళ్ళు, ఇట్లా యాపిల్ నుంచి హెచ్చరిక వచ్చింది 2 సార్లు, సిఎస్ గారు డీజీపీ గారు వీళ్ళ యొక్క ప్రమేయం లేకుండా జరగదు, ఎస్పెషల్లీ ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారి పాత్ర ఇందులో ఉన్నది అని. ఇందులో ఒక విచిత్రం ఉందండి. అదేంటంటే యాక్చువల్గా గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేసింది ఎట్లా అని వాళ్ళు ఆరోపించారు. ఎవరు? వైసీపీ వాళ్ళు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు. అంతేకాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత పెగాసస్ అనేటువంటి ఇజ్రాయలీ సాఫ్ట్వేర్ కొన్నారు వీళ్ళు, టీడీపీ ప్రభుత్వం అని చెప్పి ఇది పెద్ద నేరం, వీళ్ళ మీద కేసు పెట్టి వీళ్ళని జైలుకి పంపిస్తాం, వచ్చేస్తాం ఇచ్చేస్తాం అని ఒక కమిటీని వేశారు. ఎప్పట్లాగానే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు కథలు చెప్పడానికి, ఆయన వేశారు. ఆయన 2-3 సార్లు దాని మీటింగ్లు పెట్టి ఏదో కథలు చెప్పాడు కానీ ఏ విషయాన్ని తేల్చలా. చూడండి ఎంత అసమర్థులో చూడండి. మీరు పెగాసస్ సాఫ్ట్వేర్ని కొన్నారు అని ఆరోపణ చేసిన తర్వాత ప్రభుత్వంలో ఉన్నారు మీరు, డాక్యుమెంట్స్ అన్నీ ప్రభుత్వంలో ఉంటాయి. ఎవరు కొంటారంటే పోలీస్ శాఖ ఉంటుంది. పోలీస్ శాఖ అంటే డీజీపీ గారి ఆధ్వర్యంలో ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి వారి బిల్డింగ్లో కొన్న డాక్యుమెంట్స్. దానికి డబ్బులు ఇచ్చి ఉంటారు ఆర్థిక శాఖ, లేదు ఒక సీక్రెట్ ఫండ్ నుంచి ఇచ్చినా కూడా ఆ లెక్క ఉంటుంది. డీజీపీ గారి వద్ద ఒక సీక్రెట్ ఫండ్ కూడా ఉంటుందండి. ఆ సీక్రెట్ ఫండ్ నుంచి కొన్నారు అనుకుందాం పెగాసస్ అనేటువంటి స్పై సాఫ్ట్వేర్ని, అది ఇజ్రాయేలీ కంపెనీ అమ్ముతోంది, ఆ వివరాలు ఉంటాయి. మరి బయట పెట్టొచ్చు కదా, 5 ఏళ్ళు బయట పెట్టలా. బయట పెట్టకుండా ఇప్పుడేమంటున్నారో తెలుసా, ఇప్పుడు నారా లోకేష్ యొక్క ఫోను ట్యాప్ చేస్తున్నారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తే దానికి వీళ్ళు సాక్షిలో ఒక వార్త వేసుకున్నారండి. ఒకటేమో ఓటమి భయంతోనే <clears throat> ట్యాపింగ్ డ్రామా అని ఒకటేశారు, అది బాగానే ఉంది. అసలు గమ్మత్తు ఏమిటంటే ఇక్కడ ఏమంటారంటే ఐఫోన్ను ట్యాప్ చేసే టెక్నాలజీ ఏపీ వద్ద లేదు అని రాశారు. మరి మీరే కదా చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వము ట్యాప్ చేసే టెక్నాలజీని కొన్నది. ఇజ్రాయెల్ నుంచి పెగాసస్ సాఫ్ట్వేర్ యొక్క ప్రత్యేకత ఏదేనంటే ఐఫోన్ను కూడా ట్యాప్ చేస్తుంది అది పెగాసస్ సాఫ్ట్వేర్ కొన్నది. ఇది అక్రమం, ఇది నిబంధనల ఉల్లంఘన, దీని మీద కేసు పెట్టబోతున్నాం, ఈయన జైలుకి వెళ్తాడు దీంట్లో అని మాట్లాడింది మీరే. దానికి అసెంబ్లీలో కమిటీని వేశారండి. అసెంబ్లీలో ఒక హౌస్ కమిటీని వేశారు. ఎవరు? ఆయన ఉన్నాడు కదా మన స్పీకర్ గారు, సీతారాం గారు, తమ్మినేని సీతారాం గారు. సుమోటగా నేను ఆదేశిస్తున్నాను అని చెప్పాడు. ఆ రోజున చాలా చాలా ఫీల్ అయిపోయి సీతారాం గారు ఒక హౌస్ కమిటీని వేసి దీని అంతు తేల్చాలి అని.
సరే, మీరు ఆ రోజున ఐఫోన్ ట్యాప్ చేసే టెక్నాలజీని చంద్రబాబు నాయుడు కొన్నాడని చెప్పి ఇవాళ సాక్షిలో వచ్చిందండి ఇది. ఐఫోన్ను ట్యాప్ చేసే టెక్నాలజీ ఏపీ వద్ద లేదు. ఇన్ని పచ్చి అబద్ధాలు చెబుతారండి. మళ్ళీ ఇదే వార్తలో గమ్మత్ ఏమిటంటే, ఫోన్ ట్యాపింగ్ ఓటర్ల డేటా చౌర్యంలో చంద్రబాబు సిద్ధహస్తుడు అని జనరల్ ఆరోపణలు పక్కన పెట్టండి. చంద్రబాబు పెగాసస్ సాఫ్ట్వేర్ కొన్నారు అని మమతా బెనర్జీ అన్నారని అబద్ధం. ఆ మాట ఆవిడ అనలేదు, పచ్చి అబద్ధం అది. భద్రతా చట్టాలను ఉల్లంఘించి పెగాసస్ సాఫ్ట్వేర్ కొన్న చంద్రబాబు అని రాసుకున్నారండి. ఇప్పుడే మీరు ఐఫోన్ ట్యాప్ చేసే టెక్నాలజీ ఏపీ వద్ద లేదు అని చెప్పి మీరే రాసి, ఏపీ దగ్గర లేదని కేంద్ర హోంశాఖ కూడా చెప్పింది. అంటే అర్థం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు సొంతంగా కొన్నాడా అని అడగవచ్చు ఎవరైనా. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ఈ కంపెనీ ఏదైతే ఉందో పెగాసస్ సాఫ్ట్వేర్ని అమ్మేటువంటి కంపెనీ, ఆ కంపెనీ స్పష్టంగా ప్రకటించింది ఏమని, ప్రపంచంలో మేము ఏ ప్రైవేట్ వ్యక్తికి, ఏ ప్రైవేట్ సంస్థకి పెగాసస్ సాఫ్ట్వేర్ అమ్మలేదు. పెగాసస్ అనేది ఓన్లీ గవర్నమెంట్స్కి మాత్రమే అమ్ముతుంది. వాళ్ళు గవర్నమెంట్స్కి అమ్మటానికి ఇండియాలో ఉన్న అన్ని గవర్నమెంట్స్ని అప్రోచ్ అయ్యారు. తెలంగాణ గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యారు, వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యారు, ఏపీ గవర్నమెంట్ కూడా అప్రోచ్ అయ్యారు అప్పట్లో. అంతవరకే జరిగింది. ఒకవేళ కొనాలి అనుకుంటే కేంద్ర ప్రభుత్వ అనుమతి కావాలి. మీరు విదేశీ సంస్థ నుంచి స్పైవేర్ కొనాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి కేంద్ర హోంశాఖ నుంచి. అవేమీ జరగలేదు కాబట్టి కొనలేదు, అది వాస్తవం. ఇవాళ వీళ్ళు అది ఒకవైపున కొనలేదని చెప్తారు, ఇంకోవైపున చంద్రబాబు నాయుడు అప్పట్లో కొన్నాడని చెప్తారు. అదొక విచిత్రం. రెండవది ఇక్కడ అసలు పాయింట్, లోకేష్ ఫోన్ ట్యాపింగ్ జరుగుతోంది. లోకేష్ ఫోన్ ట్యాపింగ్ చేయడానికి జరుగుతోంది ప్రభుత్వం నుంచి కాదండి, వైకాపా నుంచి. ఇది ప్రైవేటుగా పెగాసస్ కాకుండా వేరే రకమైన సాఫ్ట్వేర్ని ఏమైనా ఉపయోగించేటువంటి ప్రయత్నం జరుగుతోంది అనేది అందరికీ అనుమానం. యాక్చువల్గా పెగాసస్ అనేది అందరికీ తెలిసింది, ఇది ఒకటే చేయగలదు అని. కానీ ఇజ్రాయెల్లో ఇట్లాంటి కంపెనీలు చాలా ఉన్నాయి కాబట్టి వేరే కంపెనీది ఏదైనా తెచ్చి చేయొచ్చు. మామూలు ఫోన్ ట్యాప్ చేయడం చాలా ఈజీ, ఒక ఐఫోన్ ట్యాప్ చేయడమే కొంచెం కష్టం, కానీ అది కూడా చేస్తున్నారు వీళ్ళు అనేది మరొక అనుమానం. ఏమైనప్పటికీ ఇక్కడ డబుల్ స్టాండర్డ్స్. మొన్నటిదాకా పెగాసస్ సాఫ్ట్వేర్ కొన్నారు వీళ్ళు అని చెప్పి హౌస్ కమిటీ వేసి ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కమిటీని పెట్టి తేల్చేస్తున్నాం వచ్చేస్తున్నాం అని చెప్పి 5 ఏళ్ళైనా ఆ విషయాన్ని తేల్చలేదు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. ఇవాళ వీళ్ళు ఆరోపణలు చేస్తే తెలుగుదేశం వాళ్ళు మీరు ట్యాప్ చేస్తున్నారని, అసలు అబ్బే ఐఫోన్ ట్యాప్ చేసేటువంటి సాఫ్ట్వేర్ మా దగ్గర లేదు అని చెప్పటం, దీన్ని బట్టి ఎంత డొల్లతనం ఉందో చూడండి ఆ పార్టీలోనూ, ఆ పార్టీలో ఉన్న వ్యక్తుల్లోనూ, ఆ అధికార పార్టీలో. అది ఇక్కడ విషయం.